అందరికీ నమస్కారం. నా పేరు తుమ్మి లక్ష్మీరాజ్, ఉత్తరాంధ్ర మహిళా regional coordinator.
Janasena party, Neelmar నియోజకవర్గం, విజయనగరం జిల్లా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవింద గోవింద. గత వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం అనేది నిజం కాబట్టే ప్రజలు ఎక్కడ కూర్చుని పెట్టారో అక్కడ కూర్చుని పెట్టారు. కాకపోతే మన భారతీయ సనాతన ధర్మం పైన, మన యొక్క మనోభావాల పైన దెబ్బతీసేందుకు కేవలం డబ్బు మయంతో, కేవలం డబ్బు కోసం ఏకంగా ఒక ధర్మాన్ని, సనాతన ధర్మాన్నే మభ్యపెట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాళ్ళు ఈరోజు అపవిత్రం చేశారని అంటే వాళ్ళు ఎంతకు తెగించారో ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మనం మన సనాతన ధర్మాన్ని ఎంత బలంగా నమ్ముతామో అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవాన్ని వెంకటేశ్వర స్వామిని కూడా, వైకుంఠం లాంటి తిరుపతిని కూడా అంతే బలంగా మనం నమ్ముతాం. అక్కడికి వెళ్తే స్వామివారిని స్వయంగా చూసినట్టు ఉంటుందని మనం చాలా ఆనందపడతాం. అలాంటి స్వామివారిని, స్వామివారి ప్రసాదాన్ని వాళ్ళు కలిసి చేశారని అంటే వాళ్ళు ఇంతకు మించి ఇంకా ఏమి ఇంకా ఏమైనా చేయగలరు. ఎందుకంటే బాబాయిని గొడ్డలతో చంపి ఇది గుండెపోటని చిత్రీకరించిన వాళ్ళకి ఇది పెద్ద లెక్క కాకపోవచ్చు. కాకపోతే మనం ఎంతో పవిత్రంగా చూసి ఎంతో గౌరవంగా స్వీకరించే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదాన్ని, ప్రసాదంలో కలిపి నెయ్యిని కూడా వాళ్ళు అపవిత్రం చేసి డబ్బులు చేసుకున్నారని అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ప్రజలు ఈ రోజు దృష్టిలో పెట్టుకోవాలి. తిరుమల లడ్డు ప్రసాదంపై ఖచ్చితంగా నెయ్యి అనేది కల్తీ జరిగిందని జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు. అసలు ఆవులు గాని నెయ్యి గాని లేని సంస్థకి, ఎటువంటి పాలు వ్యాపారం లేని సంస్థకి ఎలా కాంట్రాక్ట్ ఇచ్చారని ప్రజలకి గుర్తొస్తుంది, డౌట్ వస్తుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బలంగా నిలదీస్తున్నారు. ఆవు పాలు, పెరుగు, వెన్న లేకుండానే అరవై లక్షల కిలోల నెయ్యిని ఏ విధంగా సరఫరా చేశారని ఈరోజు ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం లేదు. వాళ్ళు ఇచ్చిన నెయ్యిలో చుక్క కూడా నెయ్యి లేదు, అంతా కల్తీ రసాయనాలు వాడిన సింథటిక్ నెయ్యిని సిట్ నివేదిక ఇచ్చినప్పటికి కూడా వాళ్ళు ఒప్పుకొని సిద్ధంగా లేరు. ఈ నెయ్యిని ఎలా తయారు చేశారంటే monoglycerides, lactic acid, beta carotene, అలాగే acetic acid, palm kernel oil వంటివి వాడి ఆ సింథటిక్ నెయ్యి అనేది తయారు చేశారని సిట్ నివేదికలో చెప్పింది. అయినప్పుడు కూడా మేము ఏ తప్పు చేయలేదని వాళ్ళు బుకాయిస్తున్నారని అంటే ఎంతకు తెగించారో ప్రజలు ఒకసారి ఆలోచించాలి. జంతు కొవ్వులతో తయారైన రసాయనాలు వాడారు అనేది నిజం. ఇది వాస్తవం అయినప్పటికి కూడా వైసీపీ అధికారులు మాత్రం బుకాయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రోజు కూడా ఇది తప్పు లేదు, మేము తప్పు చేయలేదు అని చెప్పడానికే మాట్లాడుతున్నారు.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ నెయ్యి విషయంపై బలంగా ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళ యొక్క విమర్శల్ని అవి అర్ధరహితం, అవి నిజాలు కాదు, నెయ్యి మాత్రం కల్తీ జరిగిందని ప్రజలు తెలియజేయడం కోసం ఆయన గత మన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ అక్టోబర్ లో ఆయన ప్రాయశ్చిత దీక్షని కూడా దీక్ష తీసుకొని ప్రజల్లోకి ఈ నెయ్యి వ్యవహారం ఏదైతే అవినీతి జరిగిందో ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళ ప్రయత్నిస్తే వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేసే దీక్షలను కూడా అవమానించే పరిస్థితిలో వాళ్ళు దిగజారారు. సనాతన ధర్మం పైన వాళ్ళు సెటైర్లు వేస్తారు. వాళ్ళు ఎంత అవినీతి పరులు అయినప్పుడు కూడా ధర్మం పైన కనీసం గౌరవం ఉండాలి. ఆ గౌరవం కూడా లేని నికృష్టులు ఎవరైనా ఉన్నారని అంటే అది కేవలం వైసీపీ నాయకులు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆ పాలన, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అలాగే వైసీపీ పాలనలో సకల శాఖలకి మంత్రి అయినటువంటి సజ్జల రామకృష్ణ గారు కూడా ఒక మాట అన్నారు, కల్తీ సహజమే, కల్తీ లేకుండా ఎవరు ఏమి చేయలేరు. ఒక మంత్రి అనాల్సిన మాటలైనా అవి, అది మంచి కామెంటేనా? ప్రజలు ఇప్పటికైనా సరే చూస్తున్నారు కదా, కల్తీ జరగకుండా వెంకటేశ్వర స్వామి నెయ్యి కూడా ఇవ్వలేను మేము అని సనరన్స్ అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి మనుషులని ప్రజలు ఈరోజు గుర్తు పెట్టాలి, గుర్తు తెచ్చుకోవాలి. దొంగే దొంగ అన్నట్టు వాళ్ళు ఇంకా బొకాయిస్తున్నారు. మేము పందికొవ్వు అయితే వాడలేదు కానీ రసాయనాలు వాడితే వాడొచ్చు, అది మాకు ఎలా తెలుస్తుంది అనేసి. కనీసం ఏమయ్యా మీకు కానీ ఆవు పాలు పెరుగు అమలనోడు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు మీకు తెలీదా? ఎవడైనా ఆ డైరీలు ఉన్నోడికి కదా ఇస్తారు, డైరీ లేనోడికి ఎలా ఇచ్చారు మీరు కాంట్రాక్ట్ అని బుద్ధి లేదా? కనీసం మీకు ఎంత కొంత ముట్ట చెప్పకుండా, మీకు ఎంతో కొంత మీ వాటా రాకుండానే ఇలాంటి అవినీతి చేశారా? ప్రజలు అన్నీ చూస్తున్నారు. దీనిపైన ప్రజలే కాదు, మీకు గవర్నమెంట్ తరపున ఏదైతే సిట్ ఉందో సిట్ కూడా, కోర్టు కూడా మీకు సరైన సమాధానం చెప్తుంది. మీ కోర్టులు జైళ్ళు కొత్త కాకపోవచ్చు, కాకపోతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు కనుక ఈ ఇప్పుడు జరిగే పరిణామం మాత్రం చాలా బలంగా ఉంటదని మేము నమ్ముతున్నాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగిన ఘోర తప్పిదం చేసి మేము చేసింది నేరం కాదు, మేము ఎటువంటి మోసం చేయలేదు అని అంటున్నారని అంటే వాళ్ళకి అపచారం చేశామని భయం కానీ, మా వల్ల అపరాధం జరిగిందని బాధ కానీ ఎక్కడా లేదని క్లియర్ కట్ గా అర్థమవుతుంది. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో ప్రాథమిక ఆధారాల ప్రకారం జంతు కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ తన యొక్క నివేదికలో స్పష్టం చేసింది. అయితే సిట్ చేసిన నివేదికల్లో కూడా పాలే లేకుండా కేవలం రసాయనాలు వాడారని తేలింది. అంటే మొత్తం రిపోర్ట్ అంతా మహా పాపం అయితే సిట్ రిపోర్ట్ చూస్తే వైసీపీ శ్రీవారి విషయంలో మహా నీచాన్ని దిగజారిందని క్లియర్ గా అర్థమవుతుంది. ఎన్డీడీబీ కూడా అధికారికంగా ఇచ్చిన నివేదికలో రసాయనాలతో చేసిన నెయ్యితో వాడారు తప్ప ఎక్కడ ఆవు నుంచి గాని తీసిన పాలు నుంచి ఎటువంటి నెయ్యి తయారు చేయలేదు, ఎటువంటి నెయ్యి సురక్షితమైన నెయ్యి, కల్తీ లేని నెయ్యి శ్రీవారి లడ్డూలో వాడలేదు అని క్లియర్గా సిట్ చెప్తున్నప్పుడు కూడా వీళ్ళు జరిగితే జరగుండొచ్చు అని చెప్తున్నారని అంటే ఎంత దిగజారారో అర్థమవుతుంది. ఏదైతే మోనోగ్లిజరైడ్స్ అనే నెయ్యిని అనే ఒక రసాయనం ద్వారా నెయ్యి తయారు చేశారో దాని యొక్క కొవ్వు రెండు వందల నుంచి రెండు వందల యాభై సెంటీగ్రేడ్ దగ్గర వేడి చేసి మరి ఆ నెయ్యిని తయారవుతుందని కెమికల్ అనాలిసిస్ చెప్తున్నారు. అనేసి అంటే ఆల్రెడీ సింథటిక్ నెయ్యిలు తయారు చేస్తున్న కొన్ని యొక్క కంపెనీలు ఏవో తయారు చేస్తున్నాయో మీకు తెలుసు. తక్కువ కాస్ట్కి తక్కువ రేటుకి శ్రీవారి నెయ్యి తయారు చేసి ఎంతో కొంత జోబుల్లో వేసేసుకొని బ్యాంకులో నింపేద్దాం, బీరువాలు తయారు చేద్దాం అనుకున్న నాయకులందరూ కూడా ఈరోజు సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి గారే సమాధానం బలంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా ఆ యొక్క స్వామివారి ఆగ్రహానికే బలవుతారో, ప్రజల యొక్క ఆగ్రహానికే బలవుతారో, దేనికైనా సిద్ధంగా ఉండండి. కల్తీ నెయ్యి కాలేదు, శ్రీవారు అపవిత్రం కాలేదు, నెయ్యి అపవిత్రం కాలేదు, లడ్డు అపవిత్రం కాలేదని కాకమ్మ కబుర్లు చెప్తున్న వాళ్ళు నిజంగా వాళ్ళు అవివేకులా, తెలివైన వాళ్ళా, లేకపోతే వాళ్ళు నాయకుల ముసుగులో ఉన్న దొంగలా? ఇది ప్రజలే చెప్పాలి. తిరుమలకి వెళ్ళిన ట్యాంకర్లో చొక్క నెయ్యి లేదు. ఇది కేవలం monoglyceride, beta గిరో carotene, acetic acid, lactic acid వంటి వాటితో వాడిన నెయ్యి. ఇది క్లియర్ కట్. ఇది జనాలకి తెలియాలి. భక్తులు వాళ్ళ యొక్క గౌరవాన్ని, వాళ్ళ యొక్క సనాతన ధర్మమైన విలువలను కూడా పోగొట్టుకొని ఎంతో విలువైనటువంటి ఆ లడ్డూని స్వీకరించినప్పుడు వాళ్ళు పడిన బాధని, ఆవేదనను కూడా ఈ వైసీపీ నాయకులు కేవలం ఒక ఆటలాగా, ఒక క్రీడలాగా చూస్తున్నారంటే వాళ్ళు దిగజారిన పద్ధతిని, దిగజారిన విధానాన్ని చూస్తే వాళ్ళు ఇంకా నాయకత్వానికే, ఈ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వం అయిన పనికిరారని క్లియర్ గా అర్థమవుతుంది. ఇకనైనా సరే ప్రజలు వాళ్ళని దరిదాపులో కూడా రాకుండా తరిమి కొట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వైసీపీ ఐదేళ్ల పాలనలో ఒక కోటి అరవై ఒక్క కిలోల నెయ్యి కొనుగోలు చేస్తే అందులో అరవై లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా అయింది. ఇది వాస్తవం. దీనికి జగన్ గారు అలాగే వాళ్ళ యొక్క సహచర వర్గం ఏమని సమాధానం చెప్తారో చెప్పాలి. అలాగే ఎటువంటి కల్తీ మేము చేయలేదని వాళ్ళు చిత్తశుద్ధితో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇది మేము.